National Consumer Rights Commission A12 Balaraju గుర్రాల రిపోర్టర్ ఆధ్వర్యంలో బిజినెస్ ఎక్స్యూన్స్ అవార్డ్స్ ఫంక్షన్ బంజారాహిల్స్లోని రెడిసన్ బ్లూ ప్లాజా హోటల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వక్కుల భరణం నరసింహారావు హాజరయ్యారు. వివిధ వాణిజ్య ప్రతినిధులు, మోడల్స్, ఎన్సీఆర్సీ ఫౌండర్ డాక్టర్ నాగేశ్వరరావు గారు, తెలంగాణ స్టేట్ చైర్మన్ భునేడు బాలరాజ్, తెలంగాణ స్టేట్ మహిళ చైర్మన్, మార్కెట్ తెలంగాణ స్టేట్లో తొలి మహిళగా తాను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మన యొక్క ఎన్సీఆర్సీ టీంలో ప్రధాన మహిళగా ఎన్సీఆర్సీ మహిళలకు ప్రోత్సహిస్తూ ముందుకు తెలుసు తీసుకెళ్తున్న మహిళ committee market committee director chairman Shri Lakshmi, Telangana state working chairman Bhaskar Pawar, Telangana spoken person Jyotsna Naik, national vice chairman K Mallesh Rao, national director chairman communication Hari Gopal Dattu, ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ చైర్మన్ మడుగు శివశంకర్, డిస్ట్రిక్ట్ చైర్మన్ మడవోని చందు, జాయింట్ సెక్రటరీ ఫర్వేస్, మన ఎన్సీఆర్సీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఏం చేయాల్సిన ముందుకు తీసుకు వెళుతూ మరి నూతన సభ్యులను చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క సభ్యుడు వినియోగదారులకు వెన్వెంట ఉండి ఇలాంటి అవార్డు ఫంక్షన్స్ మరెన్నో జరపాలని, మన యొక్క ఎన్టీఆర్సీ సంస్థ ముందు రోజుల్లో గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్లి కల్తీపై పోరాడుతున్న తెలంగాణలో మొదటి ఎన్జీఓ సంస్థగా పేరు తీసుకురావాలని ప్రతి ఒక్క సభ్యుడికి తెలంగాణ స్టేట్ చైర్మన్గా కోరుతున్నాను. ఇట్లు తెలంగాణ స్టేట్ చైర్మన్ భునేడు బాలరాజ్.
All the people. And finally, final one minute, keep like this, love symbol, all of you. మనస్ఫూర్తిగా Moksh is multi versatile people, multi versatile personality. O stands for openness, ever ready to learn and evolve. K stands for Kaizen. H stands for holistic. And A stands for S stands for selflessness. అందరూ కూడా ఇలా పెట్టుకుందాం. Last 30 seconds.
నా పేరు వి బాలాజీ, National Consumer Rights Organisation Telangana, National Consumer Rights Organisation Commission Telangana state chairman. Already నేను ఆర్మీ రిటైర్డ్ సర్వీస్ అయినాక ఎన్నో వివిధ రంగాల్లో చూశాను. కానీ ఒక దేశ సైనికులు ఎలా పోరాడతారో ఒక నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ కూడా అదేవిధంగా కల్తీపై పోరాడుతుంది. ఈ యొక్క నినాదాన్ని గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి ప్రతిదీ వినియోగదారులకు న్యాయం జరగాలని చెప్పి మా యొక్క సభ్యులు తెలంగాణ స్టేట్లో 30, district wise 35 members each ఉన్నారు. ప్రతి ఒక్క సభ్యుడు ఒక సైనికులాగా పోరాడి మన వినియోగదారులను కాపాడాలని కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు మరి ఎందరో వినియోగదారులు కల్పించాలి. ఇలాంటి బిజినెస్ ఆర్గనైజేషన్తో నాకు కమిట్మెంట్ అయ్యి మా యొక్క ఎన్సీఆర్సీ టీం వర్క్ చేసి మిగతా వారికి ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటూ మా యొక్క ఫౌండర్ నాగేశ్వర సార్ ఆధ్వర్యంలో లీగల్ అడ్వైజర్గా కొంచెం మా ఉమెన్స్ మహిళా చైర్మన్ లక్ష్మి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న స్పోకన్ పర్సన్ ఒక మా ఎనర్జీ బూస్ట్ చిన్న వయసు నుంచి మాకు స్పోకన్ పర్సన్ మార్గదర్శకం ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా మా యొక్క కమిటీ చైర్మన్లు మిగతా వాళ్ళు కూడా మాకు అన్ని విధాలు సహకరిస్తారు. కావున తెలంగాణ మొత్తం పైన ఎన్సీఆర్సీ అనేది ఒక నినాదం మీద తీసుకొచ్చి ప్రతి ఒక్క వినియోగదారునికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
జీవించి ఉన్నప్పుడు ఒకసారి వారిని కలిస్తే తాను చిన్నప్పుడు తన గ్రామంలో ఉన్నటువంటి విషయాలను నెమరు వేసుకుంటూ చెప్పాడు. అందుకని పురస్కారాలు పొందడం అనేటువంటిది ఎంత గొప్పదో, ఆ పురస్కారాలు రావడానికి మన జీవితం ఎక్కడ ఆరంభమైందని కూడా గొప్ప మధుర జ్ఞాపకంగా మనం ఉంచుకోవాలి. ఎంత ఎత్తు ఎదిగినామని కాదు, ఎంత వినయాన్ని కలిగి ఉన్నాం, ఎంత విధేయతను కలిగి ఉన్నాం.
నమస్కారం, నా పేరు జ్యోత్స్న నాయక్ బనోత్. నేను తెలంగాణ స్టేట్కి స్పోక్స్ పర్సన్గా వర్క్ చేస్తున్నాను ఎన్సీఆర్సీ టీమ్కి. The main Moto ఏంటంటే, లక్ష్మి గారు కవర్ చేసినట్టు మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ప్రతి ఒక్కటి కొంటానే ఉంటాము, ఇబ్బందులు పాలు అవుతూనే ఉంటాము. కాకపోతే కొన్ని మనం లైట్ తీసుకున్నాం, ఎవరు దాని గురించి ఫైట్ చేస్తాము, ఎవరు తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి. కానీ మీ వెనకాల మేమున్నాము, ఖచ్చితంగా మీకోసం మేము మీకు వాయిస్గా ఉండి పనిచేస్తాము. ఎన్సీఆర్సీ స్టేట్ వైడే కాదు, నేషనల్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్ కూడా మేము స్ప్రెడ్ చేయాలనే ఒక నినాదంతో ఈరోజు మరి ముఖ్యంగా బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు రాడిసన్ బంజారా హిల్స్లో ఈరోజు ఇతర చాలా రంగాల నుంచి ఈరోజు అందరూ ఒక్క ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఎన్సీఆర్సీ అంటే ఏంటి అనేది తెలుసుకొని ఉన్నారు. వాళ్ళు ఇంకా వెళ్ళి 10 మందికి చెప్పడం ద్వారా మేము స్టేట్లో ఏ రకంగా మేము పనిచేస్తున్నాము, ఏ రకంగా మేము ప్రజలకి అందుబాటులో ఉంటాము, ఏ రకంగా వాళ్ళకి బ్యాక్ బోన్గా సపోర్ట్గా ఉంటాం వాళ్ళ ఇష్యూస్లో అనేది ఈరోజు ఒక ముఖ్య ప్లాట్ఫామ్ మీద వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఇక ముందు కూడా మేము ఇలాంటి గ్యాదరింగ్స్ పెడతా ఉంటాము. అందరు కూడా గమనించాల్సింది ఏంటంటే NCRC national consumer rights commission అనేది ఒక పెద్ద ఎత్తున దీన్ని ఎక్స్పాండ్ చేసి ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్తో కూడా టైఅప్ చేసి, నేషనల్ గవర్నమెంట్తో కూడా టైఅప్ చేసి మా సంస్థని ఇంకా భారీ ఎత్తులో ముందుకు తీసుకువెళ్ళాలనే ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నాము. Media support and paper press support కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎంకి జరండి, ఎంకి బాబు, ఎంకి అందరు వస్తారు. రైట్, ఇంకో.
National Consumer Rights Commission founder chairman Nageswaran మాట్లాడుతున్నాను. కొంచెం గట్టి. National Consumer Rights Commission founder chairman Nageswaran మాట్లాడుతున్నాను.
మాట్లాడు.
మాది 2013లో స్టార్ట్ చేసామండి ఈ ప్రోగ్రాము. ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ 12 రాష్ట్రాల్లో విస్తృతంగా అవేర్నెస్ ప్రోగ్రాములు చేస్తూ ఇప్పుడు బిజినెస్ ఎంటర్ప్రైనర్ అవార్డ్స్ స్టార్ట్ చేసాము. ఇంకా ముందు ముందు ఇంకేమో అంటే క్వాలిటీ, ప్యూరిటీ అన్నీ చూసుకుని వాళ్ళకి ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం మనం డిసెంబర్లో మొదలుపెట్టాము. సో ఇది కంటిన్యూ చేస్తాము. ఎవరైతే ఎక్కువ నీట్గా క్వాలిటీ, ప్యూరిటీ ఇస్తారో వాళ్ళకి అవార్డు అందడం జరుగుతుంది. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే ఇస్తాము. ఎవరు పడితే వాళ్ళకి అవార్డు ఇచ్చేది కాదు.
To how many members you have given awards?
ఈరోజు 50 మెంబర్స్.
ఏ ఏ రంగాల్లో వచ్చాయి?
అన్ని రంగాల్లో డిఫరెంట్ డిఫరెంట్ మార్గదర్శకులకి, అంటే ఫార్మా, తర్వాత ఇలాగ ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్కి వాటికి సంబంధించి, కాస్మెటిక్స్కి వాటికి సంబంధించి, fashion and beauty. Telangana state మహిళా చైర్మన్గా శ్రీ లక్ష్మి గారు ఉన్నారు, లక్ష్మీశ్రీ గారు ఉన్నారు.
నమస్తే అండి. ఈరోజు
కొంచెం గట్టిగా మాట్లాడు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీశ్రీ, కన్జ్యూమర్ రైట్స్ తెలంగాణ చైర్పర్సన్ని. ఈరోజు రాడిసన్ బ్లూలో బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మా ఫౌండర్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేసాం మేము. ఎవ్రీ ఇయర్ మార్చ్ 15 ఢిల్లీలో ప్రోగ్రామ్ చాలా గ్రాండ్గా చేస్తుంటాము. ఏం లేదండి, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఏదో ఒకటి కొంటూనే ఉంటాం. అందులో ఏదో ఒక కల్తీ జరుగుతూనే ఉంటుంది. మీరు చాలా నష్టపోతూనే ఉంటారు. కన్జ్యూమర్ అంటే కస్టమరు, ప్రతిదీ మనం చూసి కొనాలి. వాళ్ళకి ఏదైనా నష్టం జరిగిందనుకోండి, వాళ్ళ వెనక ఎప్పుడు మేము ఉంటాము. మా ఎన్సీఆర్సీ నుంచి మేము అందరం మీకు మీ వెనక. మొన్న నిన్న పెట్రోల్ బంక్లో ఏదో ఇష్యూ జరిగింది సారు,
Telangana state chairman.
Chairperson Mahabub Nagar చాలా గట్టిగా ఆయన పోరాడుతున్నారు. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మా ఎన్సీఆర్సీ దగ్గరకు వస్తే మేము సాల్వ్ 100% చేస్తామని మేము తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.
State chairman, Telangana state chairman.
అక్కడ సిటిజన్స్ గా ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళంతా కూడా ఇంగ్లీష్ ఎవరు మాట్లాడలేరు, అందరూ తెలుగులోనే మాట్లాడుతున్నారు.
ఎవరు మాట్లాడారు?
ఆవకాయ పచ్చడి గురించి మాట్లాడుతున్నారు, గోంగూర పికిల్ గురించి మాట్లాడుతున్నారు, వంటకాల గురించి మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడలే.
అక్కడ సుమారు నేను ఒక 25 రోజులు ఉన్నాను. ఫిలడెల్ఫియా నుండి హూస్టన్ వెళ్ళాను. అక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటే నేను వెళ్ళిన సమయానికి బోనాలు జరుగుతూ ఉన్నాయి. బోనాలు రమ్మని కోరితే అక్కడికి వెళ్ళాను. ఎంత అద్భుతంగా అంటే మా అంతగారు రేఖారావు గారు ఎట్లా వచ్చిందో అంతే అందంగా చక్కగా చీరలు కట్టుకొని.
Trophy of the NCRC, please. It's a revealing of the trophy. And Hari sir, can you also have you on the Stage, please, for the revealing of the trophy of the NCRC Business Excellence Award Trophy. May I also invite MLA garu onto the stage, please? Bindu garu, please. Ali ji, can we have on the stage, please? Yes.
అమ్మాయి.
Yes, sir. The revealing of the trophy for the Business Awards of the NCRC.